నిర్మించాలి కన్నెరవాగుపై వంతెనను నిర్మించాలి. కన్నెరవాగుపై వంతెనను నిర్మించాలి. కన్నెరవాగుపై వంతెనను నిర్మించాలి. లంక కాలువపై బ్రిడ్జిను నిర్మించాలి. లంక కాలువపై బ్రిడ్జిను నిర్మించాలి. కోట నుండి లంక వెళ్ళే రహదారిని నిర్మించాలి. కోట నుండి లంకకు వెళ్ళే రహదారిని పునర్నిర్మించాలి. కోట నుండి లంక.
కోట నుండి లంకకు వెళ్లే రహదారి సమస్యను పరిష్కరించి కన్నెరవాగుపై వంతెన నిర్మించాలి. ప్రజా సంఘాల డిమాండ్. Why Ramavaram మండలం కోట గ్రామంలో కింది వీధి నుండి లంకకు పొలాల్లోకి వెళ్లే రోడ్డు మార్గాన్ని పునరుద్ధరించాలని, కన్నెరవాగుపై లంక కాలువపై వంతెన నిర్మించాలని, గ్రామంలోని డ్రైనేజీలు, త్రాగునీరు, వ్యక్తిగత మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘం సమైక్య, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోట గ్రామస్తులు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్తులతో కలిసి ప్రజా సంఘాల నాయకులు అస్తవ్యస్తంగా ఉన్న అధ్వర్యంగా ఉన్న మారిన కోట కింది వీధి నుండి లంకకు వెళ్లే రహదారిని 5 కిలోమీటర్ల మేర నడిచి పరిశీలన చేశారు. సిఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు, ఏఎఫ్టియు ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి కుంచె అంజిబాబు, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి కన్వీనర్ డొక్కులూరి సంగీత, రెడ్డి దుర్గాదేవి, చింతలపల్లి రత్నంలు మాట్లాడుతూ కోట కింది వీధి నుండి లంకలకు పోయే పొలాల్లోకి వెళ్లే రహదారి అస్తవ్యస్తంగా ఉందని, ఈ రహదారి కన్నెర కాలువ, లంక కాలువ రెండు కాలువల దాటుకుని ఆదివాసీలు రాకపోకలు సాగిస్తున్నారని, ఈ వాగు పొంగినప్పుడు లంకల్లో పొలాల్లో నివసించే ప్రజల గ్రామాల్లో సంబంధిత సంబంధాలు తెగిపోతున్నాయని, ఆదివాసీలు అనారోగ్యాల పాలైతే గర్భవతులు, వృద్ధులు, స్కూళ్ళకి వెళ్ళే విద్యార్థులు రాకపోకలు చేయలేరని పరిస్థితి ఏర్పడింది. పేషెంట్లను డోలు కట్టి తీసుకుని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్నారు. Pawan Kalyan గిరిజన గ్రామాల అభివృద్ధి కృషి చేస్తున్నామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు తప్ప క్షేత్రస్థాయిలో ఆదివాసీ సమస్యలపై ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తక్షణమే కోట క్రింది వీధి నుండి లంకకు పోయే పొలాలకు పోయే రహదారిని పునరుద్ధరించాలని, ఆ రహదారిలో ఉన్న కన్నెర కాలువపై, లంక కాలువపై వంతెన నిర్మించి ఆదివాసీలకు రహదారి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. కోట గ్రామంలో ప్రజలకు డ్రైనేజీ, త్రాగునీరు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి ఉమ్మడి కన్వీనర్ డొక్కులూరి సంగీత, చింతపల్లి రత్నం, గ్రామస్తులు పరిశీలక శ్రీనుబాబు, కొంచెం అంజి చిన్నారావు, పరిశీలక చిన్నారావు, చింతపల్లి శివారెడ్డి, చదల దుర్గాభవాని, మరో చిన్నారావు, నీళ్లు సావిత్రి, కొంచెం అబ్బులు దొర, పిట్టా శివ, జంపం కార్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వైరామవరం మండలం కోట గ్రామంలోని కోట నుంచి కోటకి ఆమ్లెట్ అయినటువంటి లంక గ్రామం ఉంది. కోట నుంచి లంకకి వెళ్ళేటువంటి ఈ రహదారి సుమారు ఒక 5-6 కిలోమీటర్ల రహదారి ఉంటుంది. ఇది పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి రహదారి. ఈ రహదారిలోనే మరి కోటకి సంబంధించిన ప్రజలందరూ కూడా వారి పొలాలన్నీ కూడా అంటే జీడిమామిడి తోటలు, ఆపరాలు వేసి వీళ్ళు జీవనోపాధిని పొందుతూ ఉంటారు. ఈ పొలాలన్నీ కూడా ఈ పొలాల్లోకి వెళ్ళాలంటే ఈ రహదారి ఈ రహదారి ఆధారంగా ఉన్నది. కాబట్టి ఈ రహదారి మరి చాలా ఛిద్రమైపోయింది. అలాగే ఈ రహదారిలో ప్రధానంగా కిన్నెరవాగు ఒకటి ఉంది, అలాగే లంకకాలు ఒకటి ఉంది. వరదలు వస్తే కనుక ఈ వాగులు పొంగి పొర్లుతూ ఉంటే మళ్ళీ పొలాల్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే లంక గ్రామంలోని ప్రజలు బయటికి రావాలంటే కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎవరికైనా అనారోగ్యం పాలైనా, అలాగే ప్రసవ వేదనలో మహిళలు ఇబ్బందులు పడుతున్నా మరి డోలు కట్టి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. చాలా కాలంగా ఈ యొక్క ఇబ్బందుల్ని ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. తక్షణమే మేము ప్రభుత్వానికి ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తక్షణమే కిన్నెరు వాగుపై వంతెన నిర్మించాలి. అలాగే లంక కాలువ పైన కూడా వంతెన నిర్మించి ఈ కోట నుండి లంకకి వెళ్లే రహదారిని పునర్నిర్మించాలని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా, ఏఎఫ్టియుగా, అలాగే ప్రగతిశీల మహిళా సంఘం శ్రీమూర్తిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రహదారి నిర్మిస్తే కనుక ఈ రహదారి అన్నమ్మపేటకు మరి చేరుతుంది. అలా అక్కడి నుంచి వైరామారం మండల కేంద్రం వైరామారానికి కూడా ఈ రహదారి చేరుకుంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క అస్తవ్యస్తంగా తయారైనటువంటి ఈ రహదారిని పునర్నిర్మించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు.
అల్లూరి సీతారామరాజు జిల్లా కోట శివారు కొంత రోడ్డు ఏదైతే ఉందో ఈ చివరి వీధి అంటారు దీన్ని. దీని మీద ఒక పెద్ద వాగు ఒకటి ఉంది. ఈ వాగు దాటిన తర్వాత సుమారు 50 నుంచి 100 గ్రామాలు ఉంటాయి ఈ ఏరియాలో. అయితే ఆ గ్రామాల్లో ఇప్పుడు ఉండలేని పరిస్థితి నడుస్తుంది. ఎందుకంటే చినుకు పడితే ఈ వాగు పొంగుద్ది. వాగు పొంగిందంటే ఒక తీవ్ర స్థాయిలో ఉగ్రరూపం దాల్చి వాగు అయితే మాత్రం పొంగి పారలేస్తూ ఉంటుంది. ఈ దీని మించి వచ్చే పరిస్థితి ఉండదు. అక్కడ ఉండాలా ఊళ్ళోకి వచ్చేయాలా అనే పరిస్థితులు అయితే మాత్రం ఉన్నటువంటి 50-100 గ్రామాలు అయితే మాత్రం ఇలా ఉన్నాయి. ఒక పక్క ఈ పరిస్థితి ఇంత దుర్భరమైన పరిస్థితిలో కొన్ని ఏరియాలకి కరెంటు కూడా లేదు, దీపాల మీద నడుస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది అసలు రంపచోడవరానికి దగ్గర దగ్గరగా 30 కిలోమీటర్లు ఉంటుంది రంపచోడవరానికి. ఇంకా లోపల ఉన్న గ్రామాల పరిస్థితి ఎలా ఉందన్నది దీన్ని బట్టి ఆలోచించాల్సిన విషయం. దాంతోటికి ఈ మధ్యకాలంలో ఎన్నికైనటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాంట్లో ఖచ్చితంగా ముఖ్యంగా deputy CM ఎవరైతే ఉన్నారో Pawan Kalyan గారు, నేను ఏజెన్సీలో గిరిజనుల్ని ఆదివాసీని నేను ఉద్ధరింతున్నానని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు. ప్రతి చివరి గ్రామానికి కూడా రోడ్డు వేసి వాళ్ళకి దారి చూపెడతాను, వస్తు చూపిస్తాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఉదాహరణ చూస్తే అసెంబ్లీలో నిద్రపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ చూస్తే ఈ దారులు కనీసం తినడానికి తిండి ఉన్నా లేకపోయినా కనీసం పోయి ఏదైనా పురుగో పుట్రో కరిస్తే పోయి ఇంటికి దవాఖానాకు పోయే పరిస్థితి కూడా లేని పరిస్థితి. నాలుగు కర్రలు కట్టి కర్రల మీద మనుషులను పడిచి తీసుకెళ్ళి ఉంటే ఉంటాడు లేకపోతే లేదు అనే పరిస్థితి ఇక్కడ దాపరించింది. ఇప్పటికైనా సరే మేము ఉద్ధరింటున్నామని చెప్పుకోకుండా వాళ్ళకేదో దుప్పళ్ళు ఇచ్చి జోళ్ళు ఇచ్చి మేము ఉద్ధరింటున్నామని చెప్పుకోకుండా అవన్నీ మానేసి కనీసం వాళ్ళ బతకడానికి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలన్నా కనీసం కల్పించాలి. కల్పించిన పక్షంలో తక్షణమే ఉద్యమాన్ని అయితే మాత్రం నిర్మిస్తాం, దశల వారి పోరాటానికి సిద్ధం అవుతాం. అలాగే ఇప్పుడు అర్జెంటుగా ఈ వాగుపై బ్రిడ్జి నిర్మించాలి. సుమారు 4 నుంచి 5 కిలోమీటర్లు రహదారి ఉంది. గతంలో మట్టి రోడ్డుగా పోసారు. ఆ మట్టి రోడ్డుని మళ్ళీ పునరుద్ధరించి కనీసం మెట్లన్నా మెట్లో గ్రావెలో పోసి వాళ్ళు నడిచిపోవడానికైనా సరే దారి చూపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చూపించిన ఎడల మరింత ఉద్యమాన్ని నిర్మించి తీవ్ర రూపం దాల్చుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా వైరంవరం మండలం కోట గ్రామం కోట కింది వీధి గ్రామంలో కన్నేరు వాగు ఒకటి ఉంది. అటువైపు లంక గ్రామాలకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంచుమించు 50 నుండి 100 గడపలు ఉన్నాయి. అనారోగ్యం పాలైనా కూడా వాళ్ళు రావడానికి డోలు కట్టుకొని తీసుకురావాల్సి వస్తుంది. ఈ కన్నేరువాగులో ఇంచుమించు కన్నేరువాగు దాటిన తర్వాత 50 నుండి 100 గడపలు ఉన్నాయి. అందులో చదువుకునే పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. అటు పక్క వ్యవసాయం కూడా ఉంది, జీడిమాడి తోటలు ఉన్నాయి, తర్వాత అపరాలు వేస్తున్నారు. అక్కడ నుండి ఇటువైపు రావాలి అంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కడుపుతో ఉన్న మనుషులు కూడా డోలు కట్టుకొని రావాల్సి వస్తుంది. ఈ గ్రామంలో కోట కింది వీధి గ్రామంలో ఈ కన్నేరువాగును వెంటనే బ్రిడ్జి నిర్మించాలి, తర్వాత రోడ్డు కూడా నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు డొక్లూరు సంగీత.
అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలానికి చెందిన ఈ కోట గ్రామం కింది వీధికి చెంది లంకకు వెళ్లే మార్గం శిథిలావస్థకు చేరింది. ఈ మార్గం గుండా వెళ్ళే ఈ గిరిజనులు అయితే ఆదివాసులు అయితేనే చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళు చేసుకున్న చిన్న చిన్న వ్యవసాయాలు, చిన్న చిన్న ఉపాధులు అన్ని కాలువ దాటి అవతల చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ దాటిన క్రమంలో ఏదైతే ఉందో ఈ వాగు వర్షం వస్తే వాగు అకస్మాత్తుగా పొంగడం జరుగుతుంది. ఈ గర్భిణీ స్త్రీలు అయితే ఎవరైతే ఉన్నారో, ఈ ఆసుపత్రికి వెళ్ళవలసిన వృద్ధులు అయితే ఎవరైతే ఉన్నారో నిత్యావసరానికి వీళ్ళు ఈ వాగు దాటి రావాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టి ఈ వాగుని వెంటనే ఈ వాగుపై బ్రిడ్జి నిర్మించాలి. ఈ మార్గానికి శాశ్వతమైన పరిష్కారాన్ని కల్పించాలని మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము దీనికి తగిన పరిష్కారం, మీరు శాశ్వతమైన పరిష్కారం వెంటనే ప్రభుత్వాలు స్పందించి మీరు ముందుకు వచ్చి చేయాలి. నా పేరు రెడ్డి దుర్గాదేవి, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి నాయకురాలు, ఉమ్మడి జిల్లాలు.
సేలో ఉంటామండి. లంక సేలోన ముందు రోడ్డు ఉండేదండి, ఆ రోడ్డు కూడా పోయిందండి. ఇప్పుడు మాకు సేలోకి వెళ్ళి నాకు ఇబ్బంది ఉంటుంది. సేలో నుండి ఏ తెచ్చుకుంటే కన్నా ఈ అవసరానికి ఏదైనా పట్టుకెళ్ళాలన్నా తెచ్చుకోవాలన్నా కానీ కష్టంగా ఉంటుంది. మాకు రోడ్డు లేదు, ఏమీ లేదు.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా తీసుకోండి. కాలు అడ్డు ఉందండి, ఎక్కడికి ఏం వెళ్ళాలో తెలుస్తలేదు. కొండ దగ్గర అలా కొండ దగ్గర తిరిగి అలాగ దేవుడి దగ్గరికి తేలాలని వస్తుందండి. బ్రిడ్జి దగ్గరికి రావాలంటే.